కామారెడ్డి పట్టణ పోలీస్ స్టేషన్ నందు నూతనంగా ఏర్పాటు చేసిన 100 నిఘా కెమెరాలను మల్టీజోన్ 1 ఐజీపీ చంద్రశేఖర్ రెడ్డి ఐపీఎస్ ప్రారంభించడం జరిగింది. కామారెడ్డి పట్టణ ప్రజల సహాయ సహకారాలతో 100 నిఘా కెమెరాలను ఏర్పాటు చేసుకోవడం జరిగింది అని, కెమెరాల ద్వారా నేరస్తులు నేరాలు చేయడానికి భయపడతారు. ఒకవేళ జరిగినా కూడా నేరస్తులను సీసీ కెమెరాల ద్వారా గుర్తించి పట్టుకోవచ్చు. తద్వారా సురక్షిత సమాజాన్ని ఏర్పరచుకోవచ్చని మల్టీజోన్ 1 ఐజీపీ చంద్రశేఖర్ రెడ్డి ఐపీఎస్ తెలియజేశారు. ఈ 100 నిఘా కెమెరాల ఏర్పాటులో భాగస్వాములైన అందరికీ ఐజీపీ చంద్రశేఖర్ రెడ్డి ఐపీఎస్ అభినందించడం జరిగింది.
పోలీస్ శాఖ తరఫున ధన్యవాదాలు. అయితే ఈ సీసీ కెమెరాల ప్రాధాన్యత అందరికీ తెలుసు. ఇది ఒక్క ఉపయోగం అని కాదు, సీసీ కెమెరాలతో అది 100 ఉపయోగాలు ఉంటాయి. అందరూ ఏమనుకుంటారంటే సీసీ కెమెరాలు పెడితే దొంగతనాలు జరగవు అని అనుకుంటారు. కానీ అది ఒకటే కాదు, చాలా మల్టీపర్పస్, చాలా ఉపయోగాలు ఉంటాయి సీసీ కెమెరాలు ఉంటే. అంటే కొన్ని కొన్ని మీకు ఊహించని సంఘటనలు కొన్ని జరిగినాయి చెప్తే మీకు వెంటనే మేము కేసు రిజిస్టర్ చేసినాం. చేసి సీసీ కెమెరాలు చెక్ చేస్తే అమ్మాయి ఒక అబ్బాయితోనే వెళ్ళింది. అప్పుడు పేరెంట్స్ కూడా నమ్మలేకపోయారు. మేము కెమెరాలో చూపించినాం, చూడండి మీ అమ్మాయికి ఇట్లా ఇష్టపూర్వకంగా ఒక అబ్బాయితో వెళ్ళింది అని చూపిస్తే అప్పటి వరకు ఎవరు తెలియదు ఆ విషయం. అప్పటిదాకా బాగా ప్రాబ్లం క్రియేట్ చేశారు, బాగా న్యూసెన్స్ అయింది. ఆ సీసీ కెమెరాలు చూపిస్తే అప్పుడు వాళ్ళకి అర్థమైపోయింది, ఓ ఇట్లా లవ్ అఫైర్ అని. ఇంకా ఓ దగ్గరనేమో మొన్ననే హైదరాబాద్ లో మీ అందరు తెలుసు, ఒక చిన్న కమ్యూనల్ ఇన్సిడెంట్ అయింది. అక్కడ ఏదో ఒక ప్రార్థనా మందిరం దగ్గర ఏదో ఒకటి ఏదో మా మీట్ కావచ్చు, ఇంకా వేరే చట్ట వ్యతిరేక కార్యకలాపాలు, మహిళల్ని వేధించడం కావచ్చు, లేకపోతే ఈ చైన్ స్నాచింగ్లు ఇట్లాంటివి, ఇవన్నీ ఆడ కెమెరాలు ఉన్నాయి. ఆడ ఒక బోర్డు పెట్టాలి మీరు. ఇప్పుడు మీరు మీ కాలనీస్ లో ఇప్పుడు మీరు ఇచ్చారు కదా, అక్కడ ఒక బోర్డు పెట్టండి, ఈ కాలనీలో సీసీ కెమెరాలు ఉన్నాయి జాగ్రత్త అని. ఆ బోర్డు పెడితే ఇంకా ఎవరు రాడా ఆ ఏరియాకి. ఇట్లాంటి చైన్ స్నాచర్స్ కావచ్చు, మహిళల్ని వేధించే.